ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగానే ఈ వారం కూడా ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో, ఎవరైతే శ్రద్ధ సబూరి అనే మాటలతో మీ పేరుని జోడించి పెడుతూ ఉన్నారో వాళ్ళందరి తరపున, ఎవరైతే ఛానల్ మన చా వీడియోస్ చూస్తూ ఉన్నారో వాళ్ళందరి తరపున కూడా ఈరోజు ప్రార్థన చేయడం అనేది జరిగిందండి. నేను ఇంట్లో పూజ చేసిన వీడియోని కూడా నేను ఎప్పటిలాగానే యాడ్ చేశాను, అది కూడా చూడండి ఫ్రెండ్స్. చూస్తూ ఈరోజు చెప్పబోయే బాబా చెప్పబోయే మాటలను కూడా వినండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా, ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా ఒక్కసారి నేను చెప్పబోయే ఈ మాటల్ని ఒక్కసారి ఆలకించు తల్లి. ఎందువల్లంటే ఈ రోజే నీ జీవితంలో ఎంతో గొప్ప మార్పు అనేది తీసుకొస్తాను నేను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఈరోజు గురువారం అండి. అంతేకాకుండా ఈరోజు సాయంత్రం అండి మన జీవితంలో ఒక అద్భుతం అనేది బాబా చూపిస్తాను, ఒక మార్పు అనేది చూపిస్తాను అని అంటే అది ఎందుకు అలా అంటున్నారు బాబా, నిజంగా ఏం జరిగింది అనే విషయాన్ని కూడా ఈరోజు తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఎంతో మందికి చాలా బాగా కనెక్ట్ అవుతున్నాయక్క. మేము ఏదైతే ఒక సిచ్యువేషన్లో ఉన్నామో ఆ సిచ్యువేషన్కి తగినట్టుగా బాబా మీతో చెప్పని చెప్పి మాకు వీడియోస్ పంపిస్తున్నారు అని అన్నట్టుగా మీరు ఇలాంటి మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉంటే నాకు కూడా చాలా అద్భుతంగా ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. ఇంకొన్ని మంచి మంచి విషయాలు చేయాలి అన్న ఆలోచన అనేది బాబా మనకు కల్పిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు కూడా నిజంగా అండి, ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. అంటే ఒక భక్తుల విషయంలో, ఒక భక్తురాలి విషయంలో జరిగిన ఒక విషయం అనమాట ఇది. తన కొడుకు గురించి అండి. నిజంగా తను ఎంతో ఎన్నో మంది డాక్టర్స్కు చూపించింది. నిజంగా తనకి హెల్త్ పరంగా కానీ, అంటే తన కొడుకుకి ఒక హెల్త్ పరంగా కానీ, తనకి కొంత ఫిజికల్గా వచ్చేసి కూడా తనకి కొంచెం ఇష్యూస్ ఉన్నాయండి. తన కొడు కొడుక్కి ఎంతోమంది డాక్టర్స్కి చూపించింది, ఏమాత్రమూ తగ్గలేదు. ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టానక్క, ఎంతోమందిని చూశాను, పెద్ద పెద్ద హాస్పిటల్ కూడా వెళ్ళాను, నేను డబ్బులు ఖర్చు పెట్టడానికి ఆలోచించలేదు అని అనుకున్న ఒక ఆవిడ కదండి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఆవిడకి ఏం జరిగింది, ఎందుకు బాబా ఇలా చెప్తున్నారు, ఆయన చెప్పారు అని అంటే నిజంగా మన విషయంలో చేస్తారండి ఖచ్చితంగా. ఇంకా బాబా చెప్పబోయే ఈ మాటలు వినడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి.
ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యలే ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి ఎప్పుడూ కూడా ప్రతి గురువారము కూడా మన గుడికి వెళ్ళడం అనేది ఆనవాయితీగా పెట్టుకున్నాం. నిజంగా కుదిరినా కుదరకపోయినా సరే కనీసం మనకి ఈ వీడియో చూసినప్పుడైనా సరే మన ఇంట్లో జరిగిన పూజా విధానాన్ని చూసినప్పుడు అక్క మేము గుడికి వెళ్ళలేదన్న ఆలోచన కానీ బాధ కానీ మాకు తగ్గుతుందక్క అని చెప్పేసి చాలామంది అంటున్నారండి. అందువల్ల కంపల్సరీగా నేను ప్రతి వారము కూడా మీకు వీడియోని యాడ్ చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా వైద్యనాథ సాయిబాబా గారి గుడి నుంచి వచ్చే వీడియోస్ కూడా అన్నీ మీకు ఆ రోజు జరిగిన పల్లకి ఉత్సవం కానీ అన్నీ కూడా నేను యాడ్ చేస్తూనే ఉన్నాను. అలాగా ఒక భక్తురాలి విషయంలో జరిగిన విష కథ ఏంటో తెలుసుకుందామండి. బాబా ఎన్నో రకాలుగా మనకి మాటలు చెబుతూ ఉంటారండి. ఆ మాటలు మనకి ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి, కొంచెం ఒక్కొక్కసారి జరగడానికి కొంచెం లేట్ అవుతూ ఉంటాయి. అటువంటి సమయంలో మనం కొంచెం నిర్లక్ష్యం చేస్తాం. బాబా ఇలాగే అంటున్నారు కానీ ఎక్కడక్క మా జీవితంలో అసలు జరగనే జరగటం లేదు, ఎన్నో సంవత్సరాల నుంచి బాబా నమ్ముకున్నాము అని అనుకున్న వాళ్ళందరికీ కూడా అండి నిజంగా ఒక్కసారి బాబా చెబితే జరుగుతుంది అని నమ్మకంతో వినండి. బాబా ఇలానే అంటారు కానీ నాకు ఇంకా జరగటం లేదన్న నమ్మకాన్ని మటుకు మీలో తీసుకురాకండి. ఎందువల్లంటే అండి ఖచ్చితంగా బాబా చేసే ప్రతి విషయానికి కూడా అర్థం ఉంటుందండి. ఆయనకి తెలుసు ఎప్పుడు ఏమిస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు, జీవితాంతం సంతోషంగా ఉండడం కోసం ఆయన ఆలోచిస్తారు. కానీ మనం ఆ టైంలో మనకి విషయం జరిగిపోతేనే బాగుంటుంది, అది జరగకపోతే అది తాత్కాలికమేనండి. అంటే అప్పుడు అటువంటి సిచ్యువేషన్లో జరిగితే చాలని మనం ఎదురు చూస్తూ ఉంటాం. కానీ బాబా ఇచ్చే సమాధానాలు ఎలాగ ఉంటాయి అని అంటే ఇప్పుడు ఈ కథలో చెప్పినట్టుగా ఉంటాయండి. ఒక ఆవిడండి, ఆవిడ నిజంగా ఎప్పుడు కూడా అండి తన కొడుకు గురించి, తన కొడుకు ఎప్పుడూ చెప్పిన మాట వినేవాడు కాదండి. చిన్నప్పటి నుంచి కూడా తన మాటలు వినేవాడు కాదు. చాలామంది అడుగుతూ ఉన్న క్వశ్చన్ కూడా అదేనండి, అక్క మా పిల్లలు చెప్పిన మాట వినట్లేదక్క, అందుకు పరిహారం ఉంటే చెప్పండి, ఏం చేయాలో తెలియటం లేదు అని. ఇప్పుడున్న జనరేషన్ అలా అయిపోయిందండి. పిల్లలు ఫోన్ తోటే ఎక్కువగా మాట్లాడుతూ ఫోన్ తోటే కూర్చుంటూ ఉన్నారు. అందువల్ల చెప్పిన మాట వినటం లేదు, చదువు మీద కాన్సన్ట్రేషన్ ఉండటం లేదు. అంతేకాకుండా అతనికి కొంచెం మెచ్యూరిటీ కూడా తన కొడుకుకి తక్కువగా ఉందని ఎన్నోసార్లు బాధపడుతూ ఉందండి. తను కూడా మన ఛానల్ చూసి ఎన్నో రకాలుగా బాబా గారికి శనగలతో మాల వేయటం కానీ, దునిలో వెళ్ళి నిజంగా ఎండు కొబ్బరినండి, ఎండు కొబ్బరికాయ ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరికాయని వేయటం కానీ, ఈరోజు గుడికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నిజంగా అండి మీరు ఒక ఎండు కొబ్బరికాయని రెండు సాంబ్రాణి పుల్లలని తీసుకువెళ్ళి ఇవ్వండి ఫ్రెండ్స్. సాంబ్రాణి పుల్లల్ని ఒక రెండు రూపాయల కాయిన్ని మీరు దునిలో వేయండి. మీకు వీలైతే కనుక వేయమని చెప్పండి, లేదంటే అక్కడ ఇచ్చేసి ఇచ్చేసి వచ్చినా కూడా వాళ్ళు అక్కడ దునిలో వేస్తారనమాట. నిజంగా అలా నేను తరచుగా చేస్తూనే ఉన్నానక్క.
కానీ నాకు ఏమైందో తెలియ నాకు నిజంగా ఏమైందో తెలియదక్క, నా కొడుకు విషయంలో చాలా బాధపడుతున్నాను అని. నిజంగా ఒకరోజు చూడండి ఫ్రెండ్స్, ఎన్నో లక్షలు ఖర్చు పెట్టానక్క, ఒకే ఒక్క రోజులోనే నా జీవితంలో, నా కొడుకు జీవితంలో మార్పు అనేది జరిగింది. ఇన్ని రోజుల నుంచి వేదన పడుతున్న నాకు, నా జీవితంలో మార్పులు రావటం లేదని ఏడుస్తూ కూర్చున్న నాకు ఒక్కరోజు బాబా కలలో కనిపించారక్క. ఆ రోజే నేను గుడికి వెళ్ళొచ్చాను. ఇలా దునిలో ఆవిడ చెప్పిన విషయం అండి, దునిలో ఇలా ఎండు కొబ్బరికాయ వేశాను, ఒక రెండు సాంబ్రాణి పుల్లలు, ఒక రెండు రూపాయల కాయిన్ నేను దునిలో వేసి వచ్చానక్క. ఆ రెండు రూపాయల కాయిన్కి అర్థం ఏంటంటే మనందరికీ తెలుసు, శ్రద్ధ సబూరి అంటే నమ్మకము, ఓపిక అనేది ఉండాలి అని బాబా మనకి తెలియజేస్తూ ఉన్నట్టుగా ఆవిడ అలా చేసి వచ్చిన తర్వాత, అంటే ఎన్నో సంవత్సరాలు చేసింది కానీ తన దునిలో ఎప్పుడు వేయటం అనేది జరగలేదక్క. నేను ఆ రోజు ఇలాగా నా ఫ్రెండ్ చెప్పడం వల్ల నేను దునిలో ఇలా వేసేసి వచ్చానక్క. ఆ రోజు బాబా నాకు కలలో కనిపించి, అమ్మ ఈ రోజు నేను చెప్పే ఈ మాటలను ఆలకించు, నీ జీవితంలో మార్పు వస్తుంది అని నాకు చెప్పే ముందే ఒకసారి చెప్పారక్క. నాకు నేను అప్పుడు మాటల్ని నేను నిర్లక్ష్యం చేశాను, నాకు సరిగ్గా అర్థం కాలేదు బాబా ఏం చెప్పారో. అలాగా మళ్ళీ ఒకరోజు మళ్ళీ నాకు కలలో కనిపించి బాబా చెప్పిన మాటలు, నీ జీవితంలో ఈ రోజుతోటే నీ జీవితంలో మార్పు వస్తుంది అని అంటే, నీ జీవితం అంటే ఏంటండి, మన జీవితం అంటే మనకి మనం మట్టుకే బాధపడే సమస్య మట్టుకే కాదండి. మన కొడుకులు మన బాధ బాధపడుతూ ఉన్నా, లేదంటే హస్బెండ్కి సంబంధించిన విషయాలైనా సరే మనం కోరుకుంటూ ఉంటాం కదా, బాబా దగ్గరికి వెళ్ళి కొడుకు కోరుకుంటాం మన కొడుకుకి ఒంట్లో బాగోలేదని, అది నయమవ్వాలని. అంతేకాకుండా హస్బెండ్ కూడా డ్రింక్స్ చేస్తున్నాడు, ఆయన్ని ఆ అలవాటు నుంచి మార్పించండి సాయి అని చెప్పేసి మనం అడుగుతూ ఉంటాం. అటువంటి కోరికలు ఏదైనా సరే ఎవరి గురించి తీర్చినా కూడా అది మన సమస్యే అవుతుంది, మన జీవితంలో మార్పే అవుతుంది. అందువల్ల ఆ కొడుకుకండి నిజంగా అతను ఫిజికల్గా కొంచెం మెచ్యూరిటీ లేకుండా ఉన్నా కూడా మాటలు సరిగ్గా రాకపోవడం, చెప్పిన మాట వినకపోవడం, ఏది పడితే అది తీసుకొచ్చి పగలగొట్టేయడం అలా చేస్తూ ఉండేవాడు అనమాట. ఆ రోజండి అన్ని రోజుల నుంచి కష్టపడుతున్న ఆవిడకి ఆ ఒక్క రోజులో తనలో మార్పు అనేది కనిపించిందండి. అంటే తన కొడుకులో మార్పు అనేది కనిపించింది. ఎప్పుడు కూడా నో నోరారా తను అమ్మా అని నన్ను పిలిచింది లేదక్క. ఆ రోజు బాబా చేసిన అద్భుతం ఏంటి అని అంటే, ఎన్నో కోరికలు కోరుకున్నాను, నా కొడుకుని బాగా మాట్లాడాలి, బాగా చలాకీగా ఉండాలి, చక్కగా చెప్పిన మాట వినాలనే కోరుకున్నాను. కానీ నన్ను ఇంతవరకు కూడా నోరారా అమ్మా అని పిలవలేదు. నన్ను నోరారా అమ్మా అని పిలిచే భాగ్యాన్ని కల్పించండి బాబా అని నేను కోరుకోవడం మర్చిపోయానక్క. నేను చేసిన చాలా తప్పది, చాలా నిర్లక్ష్యం చేశాను, బాబా ఇచ్చిన మాట పట్టించుకోలేదు. కానీ బాబా నన్ను అర్థం చేసుకొని, నా బాధను అర్థం చేసుకొని కొడుకు గురించి ఆలోచించాను. కానీ అదే కొడుకు ఒంట్లో బాగోకపోని కొడుకు తన మనసులో ఒక అంటే ఎలాంటి బాధ ఉన్నా కూడా తీరిపోయి తను నో చక్కగా వచ్చి వాళ్ళ అమ్మని వెతుక్కుంటూ వచ్చి అమ్మ అని పిలిచేసరికి తను అసలు ఎన్నో రోజు ఎన్నో సంవత్సరాలండి పిల్లలు పుట్టి ఇంత సంవత్సరాలు అయ్యి ఆ బిడ్డ ఇంతవరకు కూడా అమ్మ అని పిలవలేదు వాళ్ళ అమ్మని. అలాంటి ఒక విషయం అనేది తను మర్చిపోయిందండి. ఎంతసేపు కొడుకు గురించి ఆలోచించింది కానీ తన గురించి ఆలోచించలేదు. బాబా చూడండి ఫ్రెండ్స్, ఎందుకు ఇన్ని రోజుల నుంచి తను చేయకపోవడానికి కారణం ఏంటి అని అంటే, ఆ బిడ్డలో మార్పు రావాలి, ఆ బిడ్డ మార్పు వల్ల నువ్వు సంతోషించాలి, తను మటుకే సంతోషంగా ఉంటే చాలా, తను నోరారా అమ్మ అని పిలిచే ఆ ఒక్క మాట చాలు నీకు ఎన్నో వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తుందని నాకు తెలుసు తల్లి. అందువల్ల ఆ టైం కూడా రావటం కోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నాను అని చెప్పి నిజంగా ఆవిడలో ఎంతో సంతోషం అండి. ఆ బిడ్డలో కూడా చక్కగా అతనికి నయమైపోయి చక్కగా వాళ్ళ అమ్మని ఒక దేవతలాగా చూసుకుంటున్నాడంటండి. ఈ రోజున అంత మార్పు తీసుకొచ్చారనమాట. మనం అడగంగానే మార్పు వచ్చి ఉంటే ఫిజికల్గాను ఏదో మెంటల్గా ఉన్నా కొంచెమే కొన్ని రోజుల మటుకు బాగుండే వాళ్ళు మళ్ళీ మామూలుగా అయిపోతారేమో, కానీ బాబా నిజంగా టైం తీసుకొని మనకి నిజంగా ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నారు అని అంటే అది జీవితాంతము కూడా మనకు ఒక మంచి మార్పు లాగానే, మంచి ఒక అదృష్టం లాగానే మిగిలిపోతుందండి. అందువల్ల ఎవరైనా సరే కొంచెం లేట్ అయినా బాధపడకండి, ధైర్యంగా ఉండండి. బాబా చెప్పే మాటల్ని చక్కగా ఆలకించండి. ఆయన మాటల్లో అర్థం అనేది నిజంగా ఉంటుందండి. ఆయన మాట చెప్పారు అని అంటే నిజంగా చేస్తారు అనే విషయం అనేది మనందరికీ తెలుసు. అలాగే ఈరోజు కూడా మన జీవితంలో ఖచ్చితమైన ఒక మార్పు అనేది మన పిల్లల విషయంలో కానీ హస్బెండ్ విషయంలో కానీ ఖచ్చితంగా వస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.